అంతే, మెరికలు తిరిగిపోతా ఉంటా, మెరికలు తిరిగిపోతా ఉంటా. ఇందులో పురుగు వచ్చిందంట
ఇందులో కాదు, కవర్లో ఉంది.
చిక్కుడుకాయల్లోనే
ఇందులో తీసుకెళ్ళి బాబా.
పెద్ద పురుగులే. బయటికి తీసుకెళ్ళి
బయట చిక్కుడుకాయలు ఎత్తరా, అవి పడేసి పురుగు తీసే బాసు బయట దాంట్లో ఏముంటాయి కాయల్లో.
నేను ఇట్లా మొత్తం పడేస్తా.
బుట్ట చేతులు కాదు, నేను అన్నం కూడా తినలేదు. తీసుకెళ్ళి నువ్వు దాన్ని రాని చూసానంటే
ఫస్ట్ నాకు చెడ్డ చీదర ఎలాంటి, మరి నువ్వు నాకే చెప్తున్నావు.
మరి
ఎండలో అంట పెడదాం.
ఆ చిక్కుడుకాయలు ఎత్తురా, అది బయట పడ్డది.
యా పట్టుకో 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 పట్టుకో. అంతే,
లేకపోతే దాన్ని కాలేసాను తొక్కేసేవి.
సిన్ని చేత వేసుకొని.
డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేయమని అడిగాడు.
యా
అసలు నా పనే నాకు గాలే. ఇప్పుడు ఇంకా కూరలు ఏం వండలా. ఇగో ఆరు ఉడకబెట్టి పెట్టినా, చిక్కుడుకాయలు ఉంచి పెట్టినా, రెండు కూరలు వండాలి. టైం ఎనిమిది బాబు అయిపోయింది. మళ్ళీ ఇంతలోనే డ్రై ఫ్రూట్ జ్యూస్ అంట.
పాలు మొత్తం పోసాయి.
నాకు కొన్ని కావాలి, గులాబ్ జామ్ చేస్తున్నా ఈరోజు.
గులాబ్ జామా
ఇదిగో
తీసేయి, పడేయి పడేయి పడేయి.
అంటుందేమన్నా
పెంట ఏముంది మరి ఆడ, తీసేయి. నువ్వు ఇప్పుడు దాకా ఆడ తిరగలే,
అది లేక ఏడుస్తున్నారు చాలా మంది.
ఇప్పుడు దాకా ఆడ నడిచినావా లేదా? అంటే ఏమీ లేదని పెంట తింటారా? తింటావా? ఆహా, ఇది ఇలా ఇలా తిరుగుతుందని ఇలా పెట్టి వచ్చింది. ఏ రా ఇడు.
ఏందిరా రమ్మంటే ఏందిరా నువ్వు? పదా కూర్చోడా, మనం అయితే సెటిల్ అవుదాం. ఇటుదే నేను నేను ఆపుతా ఇటుదే. ఇది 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 అది అదిరా అది అది అది.
ఇప్పుడే నా పని అయితే కంప్లీట్ అయింది. ఇదిగోండి, ఇందాక ఆలు కర్రీ వండాను, మళ్ళీ ఇదిగో చిక్కుడుకాయ కూడా వండాను అనమాట. చిక్కుడుకాయ కర్రీ రెండు కర్రీలు వండేస్తే పొద్దున పూట సాయంత్రం కొంచెం తేలిగ్గా ఉంటుంది అన్నట్టు వండేసేసాను అనమాట. రెండు కర్రీ. ఇదిగో బుడ్డదైతేనేమో బిస్కెట్ తింటా తిరుగుతుంది అనమాట అటు ఇటు స్వెటర్ వేసుకొని. గురువు గారేమో ఈటింగ్.
గురువు గారు అది బావగారు ఎట్టింగ్ అని చెప్పు. ఓకే పిల్లవే ఒకసారి పిల్లవే.
ఇంత బడాయి నొగ్గుతుంటాడు అసలు. ఇంక బుడ్డదాని స్నానానికి అయితే నీళ్లు పెట్టాను అనమాట. ఇల్లు ఉడవాలి, ఇంకా టైము టైం అయిపోయింది. ఇంకా తను వెళ్ళినాకే ఊడ్చుకోవాలి. ఇంకా ఇంకేం చేస్తాం, సర్దడం అయితే మొత్తం సర్దేసేసాను, కానీ ఇంకా ఊడవడం ఒకటే ఉంది మిగతా. ఊడవాలి ఇల్లు ఇదనమాట. మా కాళ్ళు నొప్పులు పడుతున్నాయి. అరే పడతా ఇట్లా గాజేద్దాం నా చేతికి.
కట్ట చెంబిడిదే
అబ్బో చక్కగా వచ్చి చేయి పెట్టింది రావు.
మొత్తం ఏడు సంవత్సరాలు మిస్టర్ ఒలింపియాగా.
ఇంక తిని తిని వెళ్ళిపోతే నెక్స్ట్ ఇల్లు దాన్ని స్నానం చేయించి నిద్ర ముంచేసి మిగతా పనులన్నీ చేసుకోవాలి.
మంచినీళ్ళంట పట్టవే.
తాగుతా బాబీ గారు, దాని ఏం పడుతుందా? ఇదిగో బుడ్డిదాన్ని అయితే స్నానం చేయించేసి రెడీ చేసేసాను. మంచిగా స్నానం చేసి రెడీ అయ్యి ఆడుకుంటుంది అనమాట. ఇంక దీన్ని నిద్ర ముంచితే నేను ఇల్లు అయ్యి ఊడ్చుకోవచ్చు, నాకు పని అయిపోయింది. పంటి తల్లి బజ్జుకుంటావమ్మా. అయ్యయ్యో అయ్యయ్యో అల్లరి నా కొడకా, ఓంటే అది బొట్టు పెట్టుకుంటావా? అమ్మ తల్లి, అబ్బో ఇది నిద్రపోయిందా అంతే. ఇప్పుడు ఇంత నీట్గా రెడీ చేశానా, ఒక పావు గంట ఆగి చూపిస్తాను ఆగండి మీకు. ఆ బొట్టు బీకేసుకునిద్ది, ఆ తలలో పూలు బీకేసుకునిద్ది, జుట్టు అంతా చెరిపేసుకునిద్ది.
ఇదనమాట. ఇంకా సాంగ్స్ పెట్టుకున్నాం అనమాట టీవీలో పెట్టుకొని. ఇదిగోండి సాంగ్ పాడుతుంది. ఇంకా దీన్ని నిద్ర అయితే ముంచేస్తాను. ఇల్లు అయితే మొత్తం నీట్గా సర్ది ఇప్పుడే ఊడ్చుకొచ్చాను. ఇదిగోండి మళ్ళీ ఒక పక్క నుంచి ఆగం చేసుకొస్తుంది. అల్లరి నా కొడక ఆడుకోనండి పాపం, దాని ఇష్టం, ఎంత ఆగం చేసినా బాధ లేదు. అలా ఆడుకుంటే చాలు, నాకు ఇంకేం వద్దు. ఇంకోండి ఇల్లు అయితే మంచిగా నీట్గా శుభ్రంగా ఎక్కడ ఎక్కడ అన్నీ సర్దేసి నీట్గా ఊడ్చుకొని వచ్చేసాను అనమాట మొత్తం. ఇదనమాట ఇట్లా ఉండిద్ది అనమాట. మా ఆయన ఇంట్లో లేనప్పుడు ఇల్లు సాయంత్రం దాకా ఇట్నే ఉండిద్ది. ఈ బెడ్ ఇలాగే ఉండిద్ది, ఈ మా ఈ ఇల్లు కూడా ఇంతే నీట్గా ఉంటుంది. తను ఒక్కసారి వన్స్ ఇంట్లోకి ఎంటర్ అయినా చూపిస్తాను మీకు వీడియో తీసి, అప్పుడు చూపిస్తాను అనమాట. ఈరోజైతే బట్టలు ఏం ఉతకలేదు. ఇంకా చూడండి బయట ముగ్గు కూడా వేసేసాను అనమాట. టైం అయితే పదకొండున్నర అలాగైతుంది. మా పండు అయితే చక్కగా ఆడుకుంటుంది అనమాట, బుద్ధిమంతురాలల్లే కూర్చొని క్యూట్గా స్నానం చేసి రెడీ అయ్యి. పని అంతా అయితే అయిపోయింది కదా. ఇంకా తలకి కొంచెం ఏదన్నా కిందకి యాపాకు ఏదన్నా కోసుకొచ్చుకుని పెట్టుకుందామని చూస్తున్నాను. తల స్నానం చేయాలి ఈరోజు, అందుకని పాలు కూడా తోడు పెట్టినాను అనమాట. పెరుగు పెట్టుకుందాం కొంచెం తలకి కొంచెం స్మూత్ అయింది హెయిర్ అని. ఎండ వస్తుంది కానీ రావటానికి అసలు వేడిగా అనేది లేదు, చలి బండలు అయితే. నేనైతే రాత్రి అయ్ నోట్లో పెట్టుకోకమ్మా పండు అట్లా చెయ్యకూడదు తల్లిగాడు. అబ్బో హాయ్ చెప్తుంది అందరికి, బంగారు తల్లి. అబ్బో వంతుకే ఫ్లయింగ్ కిస్ ఇవ్వు నాయనా. కోట్లు బంగారం ఇలా పండుమా. అమ్మా ఇది నాట్లయితే ఇట్నే కంటిన్యూ అవుతూనే ఉంటాయి, ఆపలేము దీని ఆటలు అసలు. ఖచ్చితంగా పది పదకొండున్నర అయింది టైం. ఈరోజు అయితే గులాబ్ జాము ఇదిగోండి, గిన్నెలు కూడా ఏం లేవు అసలు, చూసారా మంచిగా షింక్ మొత్తం కూడా పొయ్యి బండ కూడా మొత్తం తుడిచేసాను, నీట్గా ఉంది. ఎప్పుడు ఎప్పుడు కడుక్కోవడం ఈజీగా ఉంటుంది అసలు. గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంది, ఎప్పుడో తెచ్చాం. మళ్ళీ డ్రెస్ అయితే మార్చాను, చుచ్చిపోసింది, ఇది నేను వదాలంట.
వద్దులే వదలే వద్దులే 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 వదలు నువ్వు వదు నువ్వు వదు నువ్వు. అది చెప్పిన పనల్లా చేస్తేనేమో నవ్వుతుండిద్ది చిలకల్లే, ఇక చేయలేదంటే ఏడు మొహం పెట్టేసిద్ది అనమాట. చాలు ఇంకోదన చాలమ్మా, వద్దమ్మా ఇంకొద్దు వద్దు వద్దు నువ్వు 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 అది చెప్పిందల్లా చేయాలంట నేను. ఏం చేస్తా ఊదమ్మా. అబ్బా క్యూటీ ఇది, క్యూటీ క్యూటీ నాయో చిన్ని షాములు బంగారు తల్లులు. ఇదిగో ఇదిగో ఇట్లా ఇదిగో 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 పండమ్మా లేకపోతే ఇదిగో బొమ్మ ఇది పోతే అది నాయనా. ఈ రోజల్లా ఇట్లా ఆడుకుంటా కూర్చుంటాం ఇద్దరం. ఇక పడుకుందామన్నా పడుకోలేదు, కూర్చుందామన్నా కూర్చోలేదు, ఇట్లా ఆడుతూనే ఉండిద్ది పొద్దుకు. నాయనా ఫోన్ ఎందుకు కాతిప్ప నీకు? ఓం మాట్లాడుతున్నావే నువ్వు, ఓం చెప్తున్నావు. ఒర్రే ఫోన్ కాదు నాన్న, అది వీడియోరా, వీడియో తీస్తుంది. టైం అయితే మూడున్నర అవుతుంది. పొద్దున్న లేచింది ఇది నిద్ర పదకొండు గంటలకి, ఇంతవరకు పడుకునే పని లేదు. ఆటలే ఆటలు, ఒకటే ఆటలు. ఏం చేస్తా నేను అంతని కూర్చున్నాను దాంతోపాటు ఆడుకుంటా. ఇంక ఇప్పుడైతే టైం మూడున్నర అవుతుంది కదా. పొద్దున్న చెప్పాను కదా మీకు గులాబ్ జామ్ చేస్తానని, అదే చేద్దామని అనుకుంటున్నా. ఇప్పుడు పిండి అయితే కలిపి పెడతాను.
పిండి అయితే కలిపేసి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు పద పద గులాబ్ జాములు చేసుకున్నామా మనము? యా గులాబ్ జామ్ కాస్తే నిన్ను కొడతాను నేను. డస్ట్బిన్ దగ్గరికి వచ్చావంటే నా దెబ్బలు పడతాయి నీకు. ఆమ్ కాదు, ఇదిగో ఇదిగో ఆడుకో ఆడుకో. ఏ అల్లరి పద్దా కలిపి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి కదా, పక్కన పెట్టాలి కదా. పెట్టి పది నిమిషాలు ఆగి చేస్తాను. కలిపి అయితే పెడతాను చేస్తాను. ఈ లోపల నిద్ర ముంచడానికి అయితే ట్రై చేస్తా. నిద్రపోతే పర్లేదు, నిద్రపోకపోతే మనం ఇంకేం చేయలేము. ఇది మిక్సే కాబట్టి ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు మంచిగా. లేకపోతే విడిగా అయితే మిల్క్ పౌడర్లు గిల్క్ పౌడర్లు ఏందో కలపాలంట కదా. నేనైతే సింపుల్గా ఇట్లా పాలతో కలిపేస్తాను, అసలు ఏ గోల ఉండదు. కలిపి చేసేస్తాను అనమాట. టేస్ట్ అయితే మాత్రం మస్తు ఉంటుంది అసలు. ఇది చేసిన తర్వాత సాయంత్రం మా ఆయన వస్తారు కదా, మా ఆయన చేత మీకే నిరూపిస్తాను అనమాట. అడిగి టేస్ట్ బాగుందో బాగాలేదు తనే చెప్తాడు. పదకాతమ్మ బయటికి ఇదనమాట. పిండి అయితే కలిపేసేసాను. దీనికి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇస్తా. రా కాత్య, నేను వెళ్తున్నాను, బాయ్. సరే కాత్యమ్మ బాయ్. కూర్చున్నాను. ఇదనమాట. టైం అయితే నాలుగున్నర దాటింది. బుడ్డదైతే నిద్రపోతుంది అనమాట. పొద్దున్నుంచి ఇప్పుడే పడుకుంది కాసేపు. ఇప్పుడు దాకా నేను గులాబ్ జామ్ చేస్తున్నా, చుట్టూ కూర్చొని అల్లరి అల్లరి చేసింది. గులాబ్ జామ్ చేస్తే వీడియో తీయడానికి కూడా అవ్వలేదు అసలు, తీయలేదు అసలు నన్ను. ఇదిగోండి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. అసలు నిజంగా సూపర్ వచ్చింది గులాబ్ జామ్ అయితే, సూపర్ ఉంది, సూపర్ వచ్చింది. కొంతమంది గులాబ్ జామ్ చల్లారిపోతే తినడం ఇష్టపడతారు, కానీ నాకు ఎందుకో వేడి వేడిగా తినడమే ఇష్టం. అది ఆరి ఊదుకుంటా ఇట్లా వేడిగా తినడమే ఇష్టం అనమాట నాకు బాగా. కొంచెం టేస్ట్ అయితే చేద్దాం గులాబ్ జాము. టేస్ట్ బాగానే ఉంటుంది, ఎందుకంటే మనం ఏం దానిలో కలిపే ఇంగ్రీడియంట్స్ ఏం లేవు కదా. ప్రతిసారి జ్యూస్ తక్కువ ఉంటుంది అని తిడుతున్నాడు, అందుకని సారి కొంచెం షుగర్ ఎక్కువ వేసి పాకం ఎక్కువ పట్టారనమాట. ఇవండి రెండు గులాబ్ జామ్ అయితే తీసుకుని తింటాను ఇప్పుడు. ఇదనమాట. నెక్స్ట్ ఈరోజు వంట చేసే పని కూడా లేదు. సాయంత్రం మార్కెట్కి అయితే వెళ్ళి రావాలి, ఎందుకంటే పొద్దున ఆలుగడ్డ కర్రీ చేశాను, చిక్కుడుకాయ కర్రీ రెండు చేశాను కదా, రెండు ఉన్నాయి. ఇంకా అంతకు కొంచెం తక్కువైతే ఎగ్స్ ఉన్నాయి, ఆమ్లెట్లు వేసుకుని తినేస్తాం అంతే. ఇంక కూర అయితే ఏం చేయను నేను. బట్టలు పిండి వేసుకుందాం అనుకుంటున్నాను ఇంక ఈరోజు. ఏదో ఒక పని తొందరగా అయిపోతే ఏది ఉండదు.
వాళ్ళ నాన్న రంగాల్ని మార్కెట్కి అయితే వెళ్ళి రావాలి. మార్కెట్కి వెళ్ళొచ్చి బట్టలు అయితే పిండేసుకుందాం అనుకుంటున్నా.
సరే కూర్చో.
దానికి పెట్టబాకు అసలు పంచదార. ఇప్పుడే వచ్చాడు అంతే అంట.
కాసేపు అయ్యే చూడు, నాకు పెట్టని నడిచింది ఇది. ఇక మొదలెడదామా?
బాగుందా?
అద్దరిపోయింది అసలు. షాపులోది కూడా సరిపోదు, స్వీట్ షాప్లో గులాబ్ జామ్ కూడా.
బో నీకేం తెలిసే కొడుకు, దానికి ఊరిచ్చు, అది పెట్టమని ఏడవాలి, అప్పుడు జలుబు చేయాలని నీ పని చెబుతా.
అబ్బా అబ్బా. తీస్తా అంట నేను.
హాయ్, టైం అయితే ఆరు గంటలు అవుతుంది. మేము ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తున్నాం కూరగాయలు తెచ్చుకోవడానికి. ఎప్పుడు వెళ్ళినా అదే, అందుకే. ఎక్కడ పెట్టినా
ఎక్కడ ఓవర్ చేయకే.
డైలీ ప్రతిసారి మార్కెట్కి ఫైవ్ హండ్రెడ్ అయితే కావాలి కంపల్సరీగా. ఐదు వందలు తీసుకుంటేనే మాకు వారానికి సరిపడ కూరగాయలు వస్తాయి, లేదంటే రావు. అంటే కూరగాయలు ఒకటే కాదులే, ఫ్రూట్స్ అవి కూడా తెచ్చుకుంటాం కాబట్టి మాకు ఫైవ్ హండ్రెడ్ అవుతాయి కంపల్సరీ. ఏదండి మేడం గారు, ఇటు చూడండి ఒకసారి.
మళ్ళీ మళ్ళీ
వా
హాయ్ చెప్పురా.
ఒప్పో మార్కెట్కి వెళ్ళి వచ్చాం, అన్నం తిన్నా, అంత పని ఎత్తుకొచ్చిన కూరగాయలు కూడా సర్దేసుకున్నాం కూడా, పడుకోవడానికి పక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంక పడుకోవడమేనమాట. ఈరోజు కూరగాయలు కూడా సర్దేసుకున్నాను మొత్తం తెచ్చుకొని కూడా. వీడియో తీయడానికి అసలు ఇది ఎక్కడ చేయనిచ్చిద్ది. అలా నా గోంగూర అవన్నీ మంచిగా క్లీన్ చేసి ఇచ్చాడు నాకు కోసి.
మంచి గోంగూర అంతా నేనే ఒలిసి ఇచ్చాను. ఓకే,
ఇదన్నమాట వీడియో, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గులాబ్ జామ్ చేసిన తీసిన వీడియో. యా.
బాయ్.